పాలైతే రోజు పడుకునే ముందు ఒక గ్లాస్ అయితే తాగుతున్నా. ముందు అన్నం తిన్న వెంటనే గ్లాస్ పెరుగన్నం తిన్నా కూడా మజ్జిగ అయితే కంపల్సరీ తాగాలంట,
మజ్జిగ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది, బాగుంటుంది అనమాట.
చల్లగా ఉంటుంది.
అది మజ్జిగ బాగా తాగాలి. ఇంకొకటి ఏంటంటే లిక్విడ్స్ లాగా ఏదన్నా జ్యూసెస్ కానివ్వండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, అట్లా ఎక్కువ తీసుకోవాలని చెప్తున్నారు. కొందరు ఏమని చెప్తున్నారంటే కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగితే జుట్టు ఉండదు పిల్లలకి అని అంటున్నారు. అంతా ఒట్టిదే అంట, చాలా ఉంటది.
చాలా. ఇంకోటి ఏంటంటే అరటిపండు అయితే మధ్యాహ్నం తినలేదనుకో, ఒకవేళ మర్చిపోయి రాత్రి పడుకునే ముందు అయితే తింటాను అన్నం తిన్న తర్వాత. ఎందుకంటే డైజెషన్ బాగా కావాలని అయితే అరటిపండు కంపల్సరీ రోజుకు ఒకటి తింటా. మళ్ళీ
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ ప్రెగ్నెన్సీ టైంలో డైలీ రొటీన్ అయితే చేయమని అన్నారు, దానికోసం అయితే అనమాట. అంటే
డైలీ రొటీన్ అంటే ఇదైతే నైట్ చేసుకొని పొద్దున్నే తినేటి కాబట్టి అదైతే
నైట్ అయితే రెడీ చేసుకుంటుంది అనమాట. మళ్ళీ అనుకోవచ్చు కామెంట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఎట్లా అంటే షార్ట్ వీడియోలు అడిగినారు కాబట్టి దాని ప్రకారం అనమాట. ఇప్పుడైతే చేసేది డైలీ మార్నింగ్ రొటీన్ అంటే ఇప్పుడు నైట్ రెడీ చేసుకుంటేనే మార్నింగ్ అయితే ఉంటుంది అనమాట. అందుకోసమే ముందైతే ఏం చేస్తున్నావు అబ్బా?
ముందు బాదము పిస్తా పప్పు నానబెడుతుంది
బాదము పిస్తా పప్పు అయితే నానబెడుతుంది అనమాట. అది ఒకవేళ కావాలంటే డైరెక్ట్ గా అయినా పిస్తా అయినా తింటే సరిపోతుంది.
రోజు.
లత అయితే మొన్నటి వరకు అయితే పిస్తా డైరెక్ట్ గా తినేసింది.
డైరెక్ట్
ఇప్పుడు మాత్రము ఈ మధ్య నుంచి కొంచెం అయితే నానబెడుతుంది అనమాట. కొంచెం సాల్ట్ సాల్ట్ గా ఉంటే కొంచెం వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటది కాబట్టి దానికోసం అయితే నానబెడుతుంది అనమాట. లాగుతా చూడబ్బా హెలెను పా మమ్మీ.
అందుకే అనుకున్నా.
మా హెలెను యథాంశ మాత్రం అసలు చెప్పిన మాట వినట్లేదండి. యథాంశ హాయ్ ఎప్పుడైనా, యథాంశ హాయ్, అది హెలెను హాయ్ చెప్పు ఇక్కడ, హాయ్ హాయ్ అది
నువ్వు చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. హాయ్.
అది మా యథాంశ అయితే కంటిన్యూగా హాయ్ చెప్తానే ఉన్నాడు. అది బంగారు ఎత్తుకోవాలా అమ్మ, ఎత్తుకోవాలా అంటే ఎత్తుకోమంటున్నాడు మా నాయన. దా ఏ దొంగలోడు అమ్మా. మా యథాంశ అయితే ఎత్తుకున్నా నేను.
బాదం పప్పు అయితే 6, డైలీ 6 తింటున్నా పొద్దునేటి. పిస్తా పప్పు 2
పిస్తా పప్పు 2 అంతే, డాక్టర్ చెప్పిన క్వాంటిటీలో అయితే తింటుంది అనమాట. అది ఇక మామూలుగా ఫుడ్ అయితే మామూలుగా ఎగ్గు అంతే, మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి అనమాట.
రోజు.
మళ్ళా పాలు మార్నింగ్ నైట్. అది కొంచెం
ఎగ్గు ఎల్లో తిన్నా మంచిదే, వైట్ తిన్నా మంచిదే. వైట్ ఎక్కువ తింటే ఉమ్ము నీరు ఎక్కువ ఉంటుందని చెప్పినారు కాబట్టి ఫస్ట్ కూడా ఎట్లా తిన్నాను, ఇప్పుడు కూడా అట్లే తింటున్నా.
అంటే ఎగ్గు ఎల్లో తిన్నా మంచిదే, వైట్ తిన్నా మంచిదే అని ఎందుకు మెన్షన్ చేస్తుందంటే లత గుడ్డు మొత్తం తినదనమాట. అందుకే ఎల్లో తింటే మంచిది, వైట్ తింటే మంచిది అని చెప్తుంది.
అంటే మధ్యాహ్నం తింటాను, మళ్ళీ సాయంత్రం తినాలంటే ఎవరికైనా కొంచెం వెగటుగా అనిపిస్తుంది.
అసలు నార్మల్ పద్ధతి అయితే ఏంటంటే గుడ్డు మొత్తం తినాలండి, అది పాలసీ. లత మాత్రం ఎల్లో తింటే మంచిది, వైట్ తింటే మంచిది, ఇవన్నీ చెప్తా ఉంటది అనమాట. గుడ్డు మొత్తం తినాలని నేను మొత్తుకుంటా ఉంటా. ఏమో ఈ ప్రెగ్నెన్సీలో మాత్రం అయితే గుడ్డు సరిగ్గా తినట్లేదు, ఎందుకంటే కొంచెం వామిటింగ్ వచ్చినట్టుంది అని అంటుంది. అందుకోసమే ఎగ్గు వైట్ తినాలి ఎల్లో తినాలి అని అంటుంది. మొత్తం మీద అయితే ఎగ్గు తినాలి.
బాదం అయితే నానేసిన, మళ్ళీ
నానిష్టమా?
ఈ గ్యాప్ లో మేము సోది పెట్టే గ్యాప్ లో అయితే నానేసేసినా.
నీళ్ళు పోసేదే కదా అవన్నీ పెట్టుకున్నాక.
సరే, నీళ్ళు పోసేది మాకు కనబడలేదబ్బా.
తీమా
నీళ్ళు ఉన్నాయా లేవా?
అద్దు తేలుతాను లేదా పైన
నీళ్ళు ఉన్నాయిలే, నీళ్ళు ఉన్నాయి.
తీయకమా
హెలెనో అది చూడండి, అలా ఏమి లేవండి, రెండే రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా లాగుతున్నారు చూడండి, అవి రెండే ఉన్నాయి.
అయిగున ఇప్పుడు అడ్డం ఉన్నాయని అడబెట్టినా అంతే.
ఇక చూడండి, ఇక్కడ మొత్తం సంత మొత్తం ఇక్కడ పెట్టుకున్నాము. ఇవి నార్మల్ గా ఏమంటారంటే పప్పులు ఉప్పులు డబ్బాలలో మొత్తం అన్ని పెట్టేసాం అనమాట. అట్లా అయిపోయింది పరిస్థితి. లాస్ట్ పప్పులు ఉప్పులు పెట్టే ప్లేస్ లో అవన్నీ పెట్టినామండి. డైలీ వాడుకునే వంట సామాన్లు అన్ని పెట్టుకున్నాం అనమాట. అట్లా చేసేసినాము. చక్కెర ఉందబ్బా?
ఇలా కొంచెం ఉంది.
ఈ పూటకు సరిపోతాదిలే. ఇప్పుడు పాలకు కదా, సరిపోతుంది. చక్కెర అయిపోయిందండి, చక్కెర తీసుకురా.
బెల్లం వేసుకోవచ్చులే, తాటి బెల్లం.
ఏ బెల్లం ఉంది? తాటి బెల్లం వద్దులే, తాటి బెల్లం పాలు అయిన తిరిగిపోతే.
ఆహా, పాలు కాగినాక
వద్దులేబ్బా, మనం ఎప్పుడూ వేసుకోలేదు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో అయితే తాటి బెల్లం వాడలేదు కాబట్టి వేసుకోవద్దని నేనైతే మెన్షన్ చేస్తున్నా.
పాలైతే రోజు పడుకునే ముందు ఒక గ్లాస్ అయితే తాగుతున్నా. ముందు అన్నం తిన్న వెంటనే గ్లాస్ పెరుగన్నం తిన్నా కూడా మజ్జిగ అయితే కంపల్సరీ తాగాలంట,
మజ్జిగ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది, బాగుంటుంది అనమాట.
చల్లగా ఉంటుంది.
అది మజ్జిగ బాగా తాగాలి. ఇంకొకటి ఏంటంటే లిక్విడ్స్ లాగా ఏదన్నా జ్యూసెస్ కానివ్వండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, అట్లా ఎక్కువ తీసుకోవాలని చెప్తున్నారు. కొందరు ఏమని చెప్తున్నారంటే కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగితే జుట్టు ఉండదు పిల్లలకని అంటున్నారు. అంత ఒట్టిదే అంట.
చాలా అంతేనా?
సరిపోతుంది, సగం ప్యాకెట్ సరిపోతుంది.
సరిపోయినాయి.
సగం వేసామా? సగం వేయలేదా?
ఇద్దో
సరే, తను చెంబులో పెట్టేస్తావా?
చెంబిస్తావా?
తను ఒక్కదానికే కాబట్టి హెలెన్ మమ్మ జరుగుతల్లి.
ఇట్రా అమ్మా, ఇట్రా.
మా మమ్మీ అయితే మొత్తం డిస్టర్బెన్స్ ఆఫ్ the year అనమాట. లత వరకే కాబట్టి పాలైతే కాల్చుకుంటుంది ఒక గ్లాస్ వరకే. కొంచెం వాటర్ వేసుకో. మా యథార్థకి అయితే రోజు అయితే మొత్తము అబ్బా
వద్దులే మాంగా, ఎందుకు మా
మాకు ఎంత చేయాలో అంత చేస్తున్నారండి. అల్లరి మామూలుగా లేదన్నమాట. ఎంత అరిచినా కానీ పట్టించుకోవట్లేదండి.
నీళ్ళు పోయాలి.
మాకు అది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. యథాంశు వద్దునైనా అది చూడండి,
ఇప్పుడు ఎందుకు రా అవన్నీ?
పడుకునే టైంలో కూడా చూడండి ఎవరి పనులలో వాళ్ళు ఉంటే వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారనమాట. అది అట్లా అయిపోయింది.
పాలు చిక్కగా అయితే తాగకూడదు, ఒక గ్లాస్ నీళ్ళు అయితే యాడ్ చేయి.
ఎందుకంటే బాగా మరిగియాలి కాబట్టి. చిక్కటి పాలు ఎవరు తాగరనుకో, ఖచ్చితంగా వాటర్ కలుపుతారు. మనకు వచ్చేటి కూడా చిక్కటి పాలు ఏముండవు అబ్బా. అది కూడా
ప్యాకెట్ పాలే కాబట్టి
మా అన్న చూడండి దీనంగా, ఎందుకు దీనంగా ఉన్నాడంటే పిల్లలు ఇద్దరు ఉంటే మనకేం తోసదు. మెయిన్గా పిల్లలు ఉండాలా, పిల్లలతో బాగా టైం పాస్ అవుతుంది అన్నట్టు మా అన్నకు. వాళ్ళు కిచెన్ లోకి వచ్చినారు కాబట్టి నేను వీడియో తీస్తున్నానని సైలెంట్ గా అక్కడ నిలబడిపోయినాను అనమాట. అది మా అన్నకు పిల్లలు దగ్గర లేకపోతే ఏం తోయదు, ఇది 100% అండి.
లోపల పెట్టుకో.
అందుకోసమే ఆడ నుంచి దీనంగా చూస్తున్నాడు. స్టవ్ వెలిగించేసినావా?
వేడి కావడానికి కొంచెం హైలో పెట్టా.
హైలో వద్దులే, సిమ్లో పెట్టేసి వదిలేసి వచ్చి సిమ్లో పెట్టేసి అవి నిదానంగా మరుగుతాయి లేబ్బా.
రండి రండి, మొత్తము హాల్ అంతా సంత సంత చేయండి. ఇక వాళ్ళు నైట్ టైంలో కొంచెంసేపు బెడ్ మీద పడుకునే ముందు హాల్లో అయితే బాగా ఎగురుతారని బెడ్ అయితే వేసేసి ఇక్కడ దుప్పట్లు అయితే వేస్తాము. అవన్నీ మొత్తం చినిగి చాట చేసేసి చాప చేసేస్తారనమాట.
అమ్మా, ఏంది మళ్ళీ
ఇంకా ఇక తీసుకొని వచ్చినారు చూడండి, ఇదంతా ఉంటుంది అనమాట. మార్నింగ్ రొటీన్ చేయమంటే అన్ని రొటీన్లు అయితే వస్తాయండి, ఎందుకంటే పిల్లలు మెయిన్ కదా మనకు, ఫ్యామిలీ అంతా ఉంటుంది. ఏమో చేస్తుంది మళ్ళా, కొడుకు చూపియగానే మళ్ళా లోపలికి వెళ్తున్నాడు. ఏందంట ఏంది?
ఆహా, అదిలే, నువ్వు నెయ్యి తయారు చేసిలా నెయ్యిలే బయట నుంచి అయితే తెచ్చుకుంటుంటే దాంట్లో రవ్వ అదంతా కలుపుతున్నారు కాబట్టి ఇప్పుడైతే నెయ్యి నిన్న నేను మొన్న కదా తయారు చేసింది నెయ్యి అయితే స్మెల్ మాత్రం.
ఇది ప్యూర్ నెయ్యి అండి. స్మెల్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ కింద పెట్టి పెట్టు, కింద పెట్టి పెట్టు.
మళ్ళా ఇది పెరుగు అనుకున్నారు, పెరుగు కాదు, పెరుగు డబ్బాలో వేసుకున్నాం.
పెరుగు డబ్బాలో నెయ్యి అన్నమాట.
వేడి వేడి అన్నంలోనే కాబట్టి తినేది అప్పటికప్పుడు తీసుకొని అట్లా వేసుకున్నాం.
చాలా అంటే చాలా బాగుందండి. ఏదైనా కానీ మనం ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటది. మేము ఇంతకుముందు బయట నుంచి కొనుక్కొచ్చినాం కానీ అంత అనిపించట్లేదు అనమాట. ఇంకొక దగ్గర మా అక్కోళ్ళ ఇంటి దగ్గర ఇంట్లో చేస్తారు నెయ్యి, అది కూడా చాలా బాగుంటది కదా. కాకపోతే ఎప్పుడు పోయినా కూడా దొరకట్లేదు అనమాట వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే ఇది ఇంట్లో తయారు చేసే నెయ్యి అసలు ఎవరు ఉంచరు, ఎవరో ఒకరు తీసుకుంటానే ఉంటారు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అయిపోయింది అయిపోయింది అని అంటూనే ఉన్నారు అనమాట.
మా బియ్యం పిండి ఇది తల్లి.
అందుకోసమే అవి చూడండి, వీళ్ళు ఆ బియ్యపిండి మీద మూత కూడా సరిగా లేదు.
ఖర్చు
అది చూడండి, ఇద్దరు అక్క తమ్ముడు ఎంత బరువున్నా ఎత్తుకొస్తున్నారండి, ఎంత బరువున్నా తీసుకొస్తున్నారు చూడండి. ఏమ్మా
చూసురా
అది చూడండి, ఏం చేస్తావు మమ్మీ? ఆడ పెట్టుకొని కూర్చుంటుందేమో నాకు తెలిసి, కూర్చుంటుందా? అమ్మకి పో మమ్మీ, అమ్మకి దుబ్బా ఎలాని పా తల్లి పా. ఇద్దరు వచ్చినారంటే ఇక అది పని కాదు. వీడు మెయిన్గా చెడగొట్టేటోడు వీడే. పా అమ్మకి దుబ్బా, మరి అమ్మకి దుబ్బా. ఒరే ఒరే నీ డైపర్ ఊడిపోతుందిరా యథాంశో, బాబా నీ ముద్దుల కొడుకు డైపర్ ఊడిపోతుంది తల్లి. వచ్చినాడు చూడు.
ఏంది నాన్న, ఎతకొచ్చినావా?
అబ్బా కొడుకు డైపర్ చదువుతుందండి బాబాయ్.
రోజైతే ఖర్జూరం అయితే నానేసుకోను, పొద్దున తినేటప్పుడు అవి వెలుచుకున్నాక డైరెక్ట్ అయితే కడుక్కొని అయితే తింటాను. కానీ ఇప్పుడు తినబుద్ధి అవుతుందని ఒకటి
ఖర్జూర ఏం లేదు, నానబెట్టాల్సింది ఏం లేదు.
రోజు రెండు తింటా అంతే.
ఎందుకంటే అది వేడి కాబట్టి కొంచెము తక్కువ క్వాంటిటీలోనే తినాలని చెప్పినారు కాబట్టి అదే క్వాంటిటీలో అయితే
ఖర్జూరాలు అయితే మళ్ళా ప్యూర్ చెట్టు దగ్గర నుంచి తీసుకున్నాం అనేం కాదు.
కాలు మీద వేసుకున్నాడా? ఇంక మా వాడిది ఇదే పని ఉంటుందండి. అమ్మా ఇక్కడ చూడండి, అన్ని ఏం చేతులకు ఏం దొరకనివ్వట్లేదు అనమాట. ఆ పిండి డబ్బా కాలు మీద వేసుకుంటున్నాడు. ఇది నార్మల్ గా మనం ఇంతకుముందు కూడా తీసుకున్నాం అనమాట.
సరే తీసుకున్నాం.
మొన్న తీసుకున్నప్పుడు 2 ప్యాకెట్లు వచ్చినాయి. ఇది లైన్ హనీ
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని ఒకటైతే తీసుకున్నాము, ఇంకోటి ఫ్రీ వచ్చింది.
ఫ్రీ వచ్చింది,
అది నిన్ననే అయిపోయింది, ఇది పొద్దున వన్.
ఒకటి అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈ ప్యాకెట్ స్పెషాలిటీ ఏంటంటే ఎంత వచ్చినాయి అంటే ఫుల్ వచ్చేసినాయి అనమాట. ప్యాకెట్ నిండుగా వచ్చింది. మామూలుగా అయితే ప్యాకెట్ లో ఫుల్గా
కొంచెం గాలి కూడా ఉంటుంది కానీ దీనికి
దీంట్లో లేదు, నిండుగా ఉన్నాయి. మేమే ఓపెన్ చేసిన తర్వాత అయితే షాక్ అయినాం అనమాట. అది తీసుకోము,
ఇవి ఉండేది కూడా బాగా ఫ్రెష్ గానే ఉంటాయి.
ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా లోపల పెట్టేస్తాం. ఎంతైనా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట, ఎందుకంటే పని చాలా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే అరటిపండు అయితే మధ్యాహ్నం తినలేదనుకో, ఒకవేళ మర్చిపోయి రాత్రి పడుకునే ముందు అయితే తింటాను అన్నం తిన్న తర్వాత. ఎందుకంటే డైజెషన్ బాగా కావాలని అయితే అరటిపండు కంపల్సరీ రోజుకు ఒకటి తింటా. మళ్ళీ ఎక్కువ తినకూడదంట, రోజుకు ఒకటి తినాలి.
అరటిపండు తినాలి, డైజెషన్ బాగుంటుంది, ప్రోటీన్ బాగుంటుంది అంట. అందులో తల్లికి బిడ్డకి ప్రోటీన్ బాగుంటది, అందులో మోషన్ ఫ్రీ ఉంటుంది అంట మెయిన్ గా అరటిపండు.
ఎక్కువ ప్రెగ్నెన్సీ టైంలో మోషన్ ఫ్రీగా రాదు, కొంచెం కడుపు నచ్చినట్లు అట్లుంటాదంట.
ఇబ్బంది అవుతా
నాకైతే ఉంది, మళ్ళీ అందరికీ ఏమో తెలియదు కానీ.
అందరికి నార్మల్గా ఉంటుందంట, డాక్టర్ గురించి చెప్తారు కాబట్టి అరటిపండు అయితే తినాలని అన్నారు.
అరటిపండు అయితే ఫస్ట్ సారి మాకు తెలియక కొంచెం తినద్దు తినద్దు అన్నీ అంటా ఉంటారు కదా తినకూడదు అని, అందుకని ఫస్ట్ సారి అయితే తినలేదు.
అసలు తిననీయలేదు,
ఈసారి డాక్టర్ను కంపల్సరీ అడిగే తిన్నాము. ఇంకా అందుకే
డౌట్ ఉంటది కాబట్టి మనకు తినొద్దు. అసలు ఆ సారి మేము తెచ్చినా కూడా పాపం తినాలనిపిస్తుంది అన్నా కూడా అసలు పెట్టలేదు. ఈసారి ఏమో ఖచ్చితంగా నువ్వు తినాలని చెప్తున్నావు, ఎందుకంటే డాక్టర్ని కనుక్కున్నాం కాబట్టి. అప్పుడు ఏంటంటే పెద్దోళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పినారు అని ఏం చేసామంటే డాక్టర్ని అడగలేదు అసలు. అరటిపండు తినకపోతే ఏమైతుంది అనుకున్నాం. అరటిపండు ఖచ్చితంగా తినాలంట ప్రెగ్నెన్సీలో.
ఇది నా ప్రెగ్నెన్సీ డైలీ రొటీన్ అయితే. అది నైట్ ఇంకా ఉంటామండి, ఎందుకంటే పండుకోవాలా, ఇల్లు పండుకోనీరు. ఏమంటే సామాన్లు తీసుకొని ఇట్లా ఆడుకుంటానే ఉంటారు. మేము నిద్రపోతే మా నెత్తినేస్తారట.
ఎవరిని కొట్టిండా?
దాన్ని కొట్టినాడు గిన్నెను.
పాపను కొట్టినాడు అనుకుంటున్నా.
ఇది మా బ్లాగ్ అండి, డైలీ నైట్ రొటీన్ ఇది. మీ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరుంటాం. Bye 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 చెప్పు, బాయ్ చెప్పు మమ్మీ.
Bye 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 mummy bye.